తిరుపతి జిల్లా రామచంద్రపురం మండలం రాయల చెరువు కట్ట సమీపాన ఉన్న శ్రీశక్తి పీఠంలో శ్రీ పాతాళ శ్వేత వారాహిదేవి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. 9వ రోజు శుక్రవారం ఉదయం అభిషేకం, ప్రత్యేక పూజలు, ప్రత్యేక హోమాలు చేశారు. ఆలయ ప్రాంగణంలో మహిళలు నెయ్యి దీపాలు వెలిగించి మొక్కులు తీర్చుకున్నారు. శ్రీ వారాహి అమ్మవారు శ్రీ వజ్ర వారాహిదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ ఉత్సవాల్లో తుడా చైర్మన్ డాలర్ దివాకర్ రెడ్డి శ్రీ పాతాళ శ్వేత వారాహిదేవి అమ్మవారికి, శ్రీ మరకత శక్తి కాళీదేవి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం శ్రీ కూర్తాళం పీఠాధిపతులు శ్రీ సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారిని, మాతాజీ శ్రీ శక్తి పీఠాధీశ్వరి రమ్యానంద భారతి మహాస్వామిని ఆశీర్వాదం తీసుకున్నారు. ఈ సందర్భంగా శ్రీశక్తి పీఠానికి విచ్చేసిన తుడా చైర్మన్ కు కూటమి నాయకులు, పీఠం నిర్వాహకులు స్వాగతం పలికి అమ్మవారి దర్శనం కల్పించి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎంతో మహిమాన్వితమైన శ్రీశక్తి పీఠంలో జరిగే ఉత్సవాలలో అనేక మంది భక్తులు పాల్గొంటూ ఉంటారని అన్నారు. అమ్మవారిని దర్శించుకోవడం చాలా సంతోషకరమని అన్నారు. శ్రీశక్తి పీఠం అభివృద్ధికి నా వంతు కృషి చేస్తానని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు మేకల తిరుమల రెడ్డి దంపతులు, పీఠం మేనేజింగ్ సెక్రటరీ శ్రీకాంత్, మేనేజర్ ప్రసాద్, కూటమి నాయకులు, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
అక్కడి నుంచి మన ఈసర్ వస్తుంది. ఈ మూడు కనెక్టివిటీస్ ప్లాన్ చేసేసి మన లీలామహల్ రోడ్డు, ఓల్డ్ లీలామహల్ రోడ్డు 200 మీటర్.
ఓ. ఇట్లా యాక్టివిటీస్ ఎలా జరుగుతున్నాయి టుడా యాక్టివిటీస్ మీరు వచ్చిన తర్వాత?
అది బాగా కొంచెం భారీగా ప్లాన్ చేస్తాం. లార్జ్ స్కేల్ అందరికి చరిత్రలో వచ్చిన విధంగా ప్లాన్ చేస్తాం. అంటే ఇంతకుముందు ఎట్లా అంటే చూడండి, ఓన్లీ శ్రీకాళహస్తి టెంపుల్.
ఓ. శ్రీ స్వర్ణవారాహిదేవి, మీరు చేసే భూ పనులు చేసినటువంటివన్నీ కూడా సక్సెస్ఫుల్గా పూర్తి చేయాలని అమ్మవారి ఆశీస్సులు.
Thank you.
వస్తూ ఉండండి, కాస్త హడావిడిగా కాకుండా కొంచెం ఫ్రీగా కూడా వస్తూ ఉండండి.
వస్తాను ఒక 3 టైమ్స్.
తప్పకుండా తప్పకుండా.
Thank you.
ఆ పక్క లేరా అండి?
అందరికీ నమస్కారం. ఈరోజు మన రామచంద్రపురం మండలంలో ఉన్నటువంటి శ్రీ వారాసి అమ్మవారిని దర్శనం చేసుకోవడం జరిగింది. చాలా సంతోషంగా ఉన్నది. చిత్తూరు జిల్లా ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి, ఐశ్వర్యం ఉండాలని చెప్పి అమ్మవారిని ప్రార్థించడం జరిగింది. ఈరోజు ఇన్ని వేల మంది ఇక్కడ రావటం అమ్మవారికి ఉన్నటువంటి శక్తిని ఈ వేల జనాల్లోనే తెలుస్తుంది. అమ్మవారి పీఠానికి ఇక్కడ ఎంత శక్తి ఉండాలనేసి అని, రాబోయే రోజుల్లో ఈ పీఠం ఇంకా బాగా ఎదగాలని చెప్పేసి అని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇన్ని రోజులు మనం స్వాముల్ని అందరికీ కూడా పెద్ద పెద్ద స్వాముల్ని, గురుజీలను చూసాము. ఈరోజు మొట్టమొదటిసారిగా ఇక్కడ అమ్మవారు ఇక్కడ ఒక శక్తిగా రావటం, ఆ శక్తిని 10 మంది ప్రజలు బాగుండాలని చెప్పి వాళ్ళందరికీ ప్రార్థన చేయటం, ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చినటువంటి వారాహ అమ్మవారికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను. ఇప్పుడు రుణపడి ఉంటాను. ఈ యొక్క పీఠం డెవలప్మెంట్ కోసం నా వంతు సహాయం ఏం చేయాలన్నా కూడా ఎప్పుడైనా కూడా నేను సిద్ధంగా ఉంటానని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు ఇక్కడ ఈ ప్రోగ్రాంలో నాతో పాటు మండలాధ్యక్షుడు తిరుమలరెడ్డి గారు, అక్క మాధవన్న గారు, మహేష్ నాయుడు గారు, ఇంకా పార్టీ నాయకులు, కార్యకర్తలు, రామచంద్రపురం మండలంలో.